హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy divine tarot. So ఈరోజు వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ పర్సన్ మీ గురించి కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నా, ఏం ఆలోచిస్తున్నారు అండ్ యాక్షన్ ఏమన్నా తీసుకుంటారా, అండ్ మీరు మీ పర్సన్ గురించి ఏం థింక్ చేస్తున్నారో చూద్దాం. You versus them, me person and మీ గురించి, మీరు మీ పర్సన్ గురించి మీ ఫీలింగ్స్ ఏంటి అని. ఫస్ట్ అయితే మీ ఫీలింగ్స్ చూద్దామండి. మీ పర్సన్ నేను త్రీ టైమ్స్ అనుకోండి అండ్ వాళ్ళ ఇమేజ్ని ఊహించుకోండి. యూనివర్స్ మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, మా వ్యూవర్స్ యొక్క ఎనర్జీ ఎలా ఉంది. సో ఇక్కడ చాలామంది మ్యారేజ్ కమిట్మెంట్ కోసం ఆలోచిస్తున్నారండి. అంటే మీ పర్సన్ని కొంచెం నమ్మటానికి కూడా మీకు కష్టంగా ఉంది, అంటే డౌట్ఫుల్గా ఉంది మీ పర్సన్ బిహేవియర్ నమ్మాలంటే మీకు. ఎందుకంటే మీకు ఆర్గ్యుమెంట్ అనేది జరిగింది, మీ పర్సన్ కొద్దిగా సెల్ఫిష్ లాగా బిహేవ్ చేయడము, అంటే మీ సైడ్ లేకుండా ఉండడము, వాళ్ళ స్వార్థానికి వాళ్ళు ఉండటము, అంటే మీ సైడ్ ఉండకుండా ఉండడము, వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు బిహేవ్ చేయడము. సో అలా చేయడం వల్ల మీ పర్సన్ మీద హోప్ కానీ నమ్మకం కానీ ట్రస్ట్ కానీ లేకుండా పోతుంది. సో కొంత ఆర్గ్యుమెంట్ కూడా మీ మీకు మీ పర్సన్కి జరిగింది పాస్ట్లో. ఇక్కడ ఏంటంటే చాలామంది అన్మ్యారీడ్ వాళ్ళు మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్నారండి. మీ పర్సన్ కమిట్మెంట్ ఇవ్వాలి అనేది మీ కోరిక. సో అదైతే మీరు చూస్తూ ఉన్నారు. ఇక్కడ మ్యారీడ్ వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు, ఎక్స్ట్రా రిలేషన్స్, అన్మ్యారీడ్ వాళ్ళు అందరూ ఉన్నారు. మ్యారీడ్ వాళ్ళైతే మీ హస్బెండ్ మీ వైఫ్ మీ దగ్గరికి రావాలని కోరుకుంటున్నారు. మీరు హ్యాపీగా మీ పర్సన్తో మీరు కలిసి హ్యాపీగా లైఫ్ని లీడ్ చేయాలి, మళ్ళీ మేము హ్యాపీగా కలిసి ఉండాలి అనేది కోరిక. ఇంతకుముందు ఎంతైతే హ్యాపీగా ఉన్నారో ఇప్పుడు కూడా హ్యాపీగా ఉండాలనేది చూస్తూ ఉన్నారు. బట్ ఇక్కడ చాలామంది కమిట్మెంట్ కోసం అయితే చూస్తూ ఉన్నారండి మీ పర్సన్ గురించి. సో మీ పర్సన్ మీద మీకు నమ్మకం అనేది లేదండి. ఎందుకంటే వాళ్ళు మీరు ఉండగానే వేరే ఆప్షన్స్, వేరే వాళ్ళని వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళడం, వేరే వాళ్ళ దగ్గర అట్రాక్ట్ అవ్వడం, సో అట్లయితే చేసి మిమ్మల్ని కొంత బాధ అయితే పెట్టారు వీళ్ళు. డబ్బు గురించి కానీ లేదా వేరే విషయాల మీద కానీ మిమ్మల్ని వదిలేసి వేరే సైడ్ వెళ్ళడం అనేది జరిగిందండి. వేరే సైడు వీళ్ళు ఆశపడి వెళ్ళడం అనేది జరిగింది చాలామందికి. ఇక్కడ మీ పర్సన్ మీద మీకు ఒక నమ్మకం అనేది లేదు. ఈ పర్సన్ ఏంటంటే సెల్ఫిష్ లాగా బిహేవ్ చేస్తారు. సో అందుకే మీకు ఈ పర్సన్ మీద ట్రస్ట్ లేదు. ఫస్ట్ మీరు జగిలవుతున్నారండి, ఏమి డిసిషన్ తీసుకోవాలో మీకు అర్థం కావట్లేదు. మీరు జగిలవుతా ఉన్నారు, ఏ డిసిషన్ తీసుకుందామా అని. ఒక పెద్ద డిసిషన్ అయితే తీసుకోవాలనుకుంటున్నారు. ఎలాంటి డిసిషన్ అంటే ఉంటే ఈ పర్సన్తో ఉండాలి, లేకపోతే మూవ్ ఆన్ అయిపోవాలి అని అనుకుంటున్నారు. ఎందుకంటే చాలా పెద్ద డిసిషన్ అనేది తీసుకోవాలనుకుంటున్నారు. ఎందుకంటే ఈ పర్సన్ ఏంటంటే మీకు చాలా ఫ్యూచర్ అనేది చూపించారు, ఇట్లా ఉందాం అట్లా ఉందామని చాలా చూపించారు. కానీ ఈ పర్సన్ ఏంటంటే అది నిలబెట్టుకోలేకపోయారు. వాళ్ళకి ఏదైనా అవకాశాలు రాగానే వాళ్ళు వెళ్ళిపోవడము, సో అలా అయితే చేశారండి ఈ పర్సన్. మీరు ఉండగానే మిమ్మల్ని బాధ పెట్టే పనులు అయితే ఈ పర్సన్ చేశారు. ఆప్షన్స్ వైపు వెళ్ళడం కానీ, మీకు మీతో మీకు మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోవడం కానీ ఇలాంటివైతే ఈ పర్సన్ చేశారు. సో మీరు జగిలవుతున్నారండి, ఆలోచిస్తున్నారు, ఒక డిసిషన్ అనేది తీసుకోవాలనుకుంటున్నారు. మీరు ఏం డిసిషన్ తీసుకోవాలనుకున్నారంటే అసలు ఈ రిలేషన్లో ఉండాలా, నేను వెళ్ళిపోవాలా, మూవ్ ఆన్ అవ్వాలా, ఉండాలా అనేది ఇక్కడ మీకు చాలా జగిలవుతున్నారు. ఏ డిసిషన్ తీసుకోవాలో అర్థం కావట్లేదండి, ఆలోచిస్తున్నారు. తీసుకుంటే కనుక పెద్ద డిసిషన్ అనేది తీసుకుంటారు మీరు, ఎందుకంటే మూవ్ ఆన్ అన్న అయిపోతారు. అంత పెద్ద డిసిషన్ మీకు తీసుకోవాలని అయితే ఉంది ఈ పర్సన్ వల్ల, ఈ పర్సన్ బిహేవియర్ వల్ల. సో కానీ ఎక్కువగా ఏంటంటే ఈ పర్సన్ని మీరు మర్చిపోలేకపోతున్నారు, ఈ పర్సన్కి బాగా కనెక్ట్ అయిపోయారు మీరు. ఈ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టము, ఎమోషనల్గా ఈ పర్సన్కి మీరు కనెక్ట్ అయిపోయారు. ఈ పర్సన్ లేకపోతే ఏడవడము, ఆలోచించడము, ఎక్కువగా ఈ పర్సన్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ చూసుకుంటూ ఉండడము, ఈ పర్సన్ నేక్డ్ సీన్లు, డీపీలు ఇవన్నీ చూసుకోవడము, సో ఎక్కువగా ఈ పర్సన్ని గుర్తు చేసుకోవడము, మళ్ళీ ఈ రిలేషన్ని మళ్ళీ రీస్టార్ట్ చేయాలనుకోవడము. సో ఎందుకంటే మూవ్ ఆన్ అయిపోవడం మీ వల్ల కావట్లేదండి. ఇక్కడ మీకు మీ పర్సన్కి మధ్య ఫ్యామిలీ కనిపిస్తూ ఉంది. ఇక్కడ కొంతమంది రిలేటివ్సే అయి ఉంటారు, మ్యారీడ్ వాళ్ళు అయి ఉన్నారు కాబట్టి ఒకే ఫ్యామిలీ కదా. సో అట్లా ఒకే ఫ్యామిలీ వాళ్ళు, మ్యారీడ్ వాళ్ళు, రిలేటివ్స్ కూడా కనిపిస్తూ ఉన్నారు ఇక్కడ. సో వేరే వాళ్ళైనా సరే, విడివిడిగా అయినా సరే ఏంటంటే మీకు మీ పర్సన్కి మధ్య ఫ్యామిలీ అనేది అడ్డుంది. ఆ ఫ్యామిలీ గురించి మీ పర్సన్ ఏంటంటే డేర్ చేయలేరండి, డేర్ చేయలేకపోతున్నారు. మీకు మీ మీకు మీ పర్సన్కి మధ్య ఫ్యామిలీ అనేది అడ్డుంది. సో ఇది ఎలా ఫైట్ చేయాలి, ఇది ఎలా ఈ సాల్వ్ చేయాలో మీకు అర్థం కావట్లేదండి ఇది. సో మీ పర్సన్ అయితే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అని మీరు ఆలోచిస్తున్నారు. అంటే వాళ్ళు వెళ్తారు వస్తారు. మీ పర్సన్ ఒక మంచి హోదాలో ఉన్న పర్సనే, అంటే మంచి జాబ్ అలా ఉన్న పర్సన్, యాక్టివ్గా ఉండే పర్సన్. అండ్ ఈ పర్సన్ ఏంటంటే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్, కొన్ని డేస్కి ఒకసారి, మంత్స్కి ఒకసారి, వీక్స్కి ఒకసారి మాత్రం మీ దగ్గరకు వెళ్తూ వస్తూ ఉంటారు. On and off situation, block చేయడం, అన్బ్లాక్ చేయడం, మళ్ళీ ఎప్పటికో రావడము, సో అలా అయితే చేస్తూ ఉంటారండి. సో మీరు ఫైట్ చేస్తున్నారు కొన్ని విషయాలను బట్టి, మీకు ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఎలాంటి డిసిషన్ తీసుకోవాలో అర్థం కావట్లేదు. మీరు మనసులో చాలా పోరాడుతున్నారు. ఈ మీ ఫ్యామిలీ పరంగా కానీ, మీ కెరీర్ పరంగా కానీ మీకు ఉండాల్సినవి చాలా ఉన్నాయి. బట్ ఈ రిలేషన్ పరంగా కూడా డిస్టర్బెన్స్ అనేవి ఉన్నాయండి. సో ఎలా డిసిషన్ తీసుకోవాలి, ఏం తీసుకోవాలో కూడా మీకు అర్థం కావట్లేదు, జగిలవుతా ఉన్నారు. ఈ రిలేషన్లో సపరేషన్ అనేది వచ్చింది. సడన్గా మీకు మీ పర్సన్కి మధ్య సపరేషన్ అనేది వచ్చింది, విడిపోయారు. ఏదైనా ఒక సిచ్యువేషన్ అనేది జరిగింది, దానివల్ల గొడవ పడి సపరేషన్ అనేది మీకు మీ పర్సన్కి వచ్చింది. సో ఈ పర్సన్ ఏంటంటే సడన్గా బ్రేక్ అనేది చేశారండి ఈ రిలేషన్ని. ఎందుకంటే కొంత మాటలైతే మిమ్మల్ని అనటము కానీ ఒక ఆర్గ్యుమెంట్ అనేది జరగటం కానీ జరిగింది. తప్పంతా మీ మీదేసి వాళ్ళ తప్పేం లేదన్నట్టు చేసి సడన్గా సపరేషన్, మీరు బాగున్న రిలేషన్ సడన్గా విడిపారండి ఈ రిలేషన్లో. సో మీరు మీరైతే స్టక్ అయి ఉన్నారు ప్రజెంట్.
సో సైలెంట్గా ఉన్నారండి, స్టక్ అయ్యారు, సైలెంట్గా ఉన్నారు. మీ పర్సన్ గురించి ఓవర్గా థింక్ చేస్తున్నారు. ఈ రిలేషన్లో మీకు ఇంకా ముందుకు వెళ్ళాలని ఉంది. ఏవైతే మిస్టేక్స్ ఉన్నాయో ఆ మిస్టేక్స్ ఇంకా జరగకుండా చూసుకోకుండా జరగకుండా ఇక ఫ్యూచర్ బాగుండేటట్టు చూసుకొని ఇకనైనా ముందు బాగుండాలి పర్సన్తో అని మీకు ఉందండి. మీ మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం. మీ ఫీలింగ్స్ అన్నీ కూడా హోల్డ్ చేసి పెట్టుకున్నారు. మీ పర్సన్తో మీరు హ్యాపీగా ఉండాలని ఉంది. బట్ ఏంటంటే మీరు సైలెంట్గా ఉన్నారు. ఇక్కడ స్టక్ అవ్వ స్టక్ అయ్యే సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఎందుకంటే ఆ పర్సనే మిమ్మల్ని స్టక్ అయ్యేలా చేస్తున్నారనమాట. ఇక్కడ మీరు స్టక్ అయితే ఉన్నారు. ఈ రిలేషన్లో ఇంకా ముందుకైతే వెళ్ళాలని ఉందండి మీకు. రోజు నైట్ కూడా నిద్రపోయే ముందు వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారు మీరు. మీ పర్సన్ అంటే మీకు అంతే ప్రేమ ఉందండి. ఇంతకుముందు ఎంతైతే ప్రేమ ఉందో ఇప్పుడు కూడా అంతే ప్రేమ ఉంది మీ పర్సన్ మీద. సో మీ పర్సన్ ఎలాంటి బిహేవియర్ చేసినా కానీ మీకైతే అతని మీద ఉన్న ఆమె మీద ఉన్న ప్రేమ మాత్రం తగ్గట్లేదు. ఈ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం అండి. ఈ పర్సన్ చాలా అంటే చాలా ఇష్టపడుతున్నారు మీరు. ఎందుకంటే వాళ్ళు చేసిన మిస్టేక్స్ని కూడా మీరు వెంటనే క్షమించగలుగుతున్నారు. అంత ప్రేమ అయితే మీకుంది. బట్ ప్రెసెంట్ అయితే మీరు సైలెంట్గా ఉన్నారు. చాలా ఓవర్ థింక్ చేస్తున్నారండి. ఈ పర్సన్ గురించి బాగా ఓవర్ థింక్ చేస్తున్నారు. స్టక్ అయి ఉన్నారు. నైట్ నిద్రపోయే ముందు ఈ పర్సన్ గురించి చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు. మీకైతే ఈ రిలేషన్ అనేది ఇంకా రియూనియన్ అవ్వాలని, మీ పర్సన్తో ఫ్రెష్ స్టార్ట్ చేయాలని, మళ్ళీ ఈ రిలేషన్లో ముందుకు వెళ్ళాలని, అది కూడా మీ పర్సన్తో మీకు లైఫ్ లాంగ్ ఉండాలని ఉందండి. లైఫ్ లాంగ్ అన్మ్యారీడ్ వాళ్ళైతే మ్యారేజ్ చేసుకోవాలని, ఏ రిలేషన్ అయినా సరే ఈ పర్సన్తో లైఫ్ లాంగ్ ఉండాలని ఉంది. ప్రజెంట్ అయితే మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్, సెపరేషన్, కొంత స్టక్ ఎనర్జీ అయితే ఇక్కడ కనిపిస్తుంది. మీరు కూడా చాలా సైలెంట్గా ఉన్నారు. మనసులో ఏవి కూడా ఈ పర్సన్కి కొన్ని చెప్పాలనుకుంటున్నా మీరు చెప్పకుండా ఆగిపోతున్నారండి, చెప్పలేకపోతున్నారు. మీ పర్సన్ అర్థం చేసుకుంటారో లేదో అని మేబీ మీరు కూడా చెప్పకుండా ఉండుండొచ్చు. సో సైలెంట్గా అయితే ఉన్నారు. ఇక్కడ రోజు నైట్ కానీ డేలో కూడా మీరు బాగా ఆలోచిస్తూ ఉన్నారు ఈ పర్సన్ గురించి. ఎలాంటి డిసిషన్ తీసుకోవాలో అర్థం కావట్లేదు. మీకు ఈ రిలేషన్ అంటే ఇష్టం, ఈ రిలేషన్లో మీకు లైఫ్ లాంగ్ ఉండాలని ఉంది. బట్ ఆ పర్సన్ మీకు కమిట్మెంట్ అనేది ఇవ్వట్లేదు, ఎలాంటి కమిట్మెంట్ కూడా ఇవ్వట్లేదు. సో దానివల్ల మీరు అనేది డిప్రెషన్ స్టేట్లోకి అనేది మీరు వెళ్తున్నారు. సో మీకైతే మీ పర్సన్ మీద అంతే ప్రేమ ఉందండి. మీ పర్సన్తో మీరు లైఫ్ లాంగ్ అయితే ఉండాలనుకుంటున్నారు. సో మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారో చూద్దాం. మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకోండి అండి, వాళ్ళ ఇమేజ్ని ఊహించుకోండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఎనర్జీ ఎలా ఉంది?
సో మీ పర్సన్కి కూడా తెలుసండి వాళ్ళు స్టక్ ఎనర్జీలో ఉన్నారు. వాళ్ళకి మీరంటే మీకు వాళ్ళంటే ఎంత ఇష్టమో మీ పర్సన్కి తెలుసండి. మీ పర్సన్ని మీరు చాలా ప్రేమిస్తున్నారు, మీ పర్సన్కి మీరు చాలా ఇంపార్టెన్స్ ఇస్తారన్న విషయం మీ పర్సన్కి తెలుసు. సో ఈ పర్సన్కి మీరు చాలా ప్రేమ అనేది చూపించారండి. వాళ్ళకి అంటే ఎవరు ఇవ్వని ప్రేమ కూడా మీరు ఇచ్చారు ఈ పర్సన్కి. సో ఈ పర్సన్కి ఏంటంటే ఒక అమ్మలాగా, ఒక తండ్రి, అమ్మ మేల్ అయితే ఒక తండ్రిలాగా, అంత స్నేహితుడిలాగా, ఫీమేల్ అయితే ఒక మదర్ నేచర్. సో అంత బాగా మీరు ఈ పర్సన్ని బాగా చూసుకున్నారు. సో మీరు మీరు మీకు వాళ్ళంటే చాలా ఇష్టమని, మీరు వాళ్ళ కోసం ఏదైనా చేస్తారని వీళ్ళకైతే తెలుసండి. సో మీరు చాలా మంచివారు అనేది మీకు ఒక రెస్పెక్ట్ అనేది వాళ్ళ మనసులో ఒక రెస్పెక్ట్ఫుల్ స్థానం అని ఉంది. అండ్ ప్రేమ కూడా మీ మీద ఉందండి. మీరు చాలా మంచివారు అనే ఒపీనియన్ మీ మీద వాళ్ళకి ఉంది. సో ఇక్కడ స్టక్ అయి ఉన్నారండి. కొన్ని విషయాల గురించి మీ పర్సన్ మిమ్మల్ని సాక్రిఫైస్ చేసి ఉండొచ్చు, అంటే వాళ్ళ ఫ్యామిలీ గురించి కానీ కొంత అయితే కొంత బ్రేక్ ఇచ్చి కొంత స్టక్ అయితే అయ్యారండి ఈ పర్సన్. అంటే ఎటు కాని సిచ్యువేషన్లో అటు మీకు కమిట్మెంట్ ఇవ్వలేక, అటు మీ మీ దగ్గరికి రాలేక, అటు ఫ్యామిలీ దగ్గర ఉండలేక, అంటే అటు థర్డ్ పర్సన్ దగ్గర ఉండలేక, థర్డ్ పర్సన్ ఒకవేళ ఉంటే సో అట్లా అటు కాక ఇటు కాక ఈ పర్సన్ మధ్యలో నలిగిపోతా ఉన్నారు, మధ్యలో ఉన్నారనమాట ఈ పర్సన్ ఎలాంటి డిసిషన్ తీసుకోకుండా. సో జరిగిపోయిన గొడవల గురించి ఆలోచిస్తున్నారండి ఈ పర్సన్, నేను ఎందుకు ఇలా బిహేవ్ చేశాను అనేసి. సో ఈ పర్సన్ ఏంటంటే ఎలోన్గా అనేది ఉండలేకపోతున్నారండి. వాళ్ళు వాళ్ళు మీకు దూరం అయితే అయ్యారు, స్టక్ అయితే అయ్యారు, బట్ మీకు దూరంగా అనేది ఉండలేకపోతున్నారు. ఎందుకంటే మీ ప్రెజెన్స్ వాళ్ళకి కావాలి. మీకు బాగా అలవాటు అయ్యారు అండ్ మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారు. మీ ప్రేమని వాళ్ళు చూశారు కాబట్టి, మీ కేరింగ్, మీ లవ్ మీరు వాళ్ళు చూశారు కాబట్టి అది వదులుకోలేకపోతున్నారండి. అది ఇంకెక్కడ ఎక్కడలో ఎక్కడ కూడా ఎవరిలో కూడా అది కనిపించలేదు వాళ్ళకి. సో ఏంటంటే మీరే బాగా గుర్తొస్తున్నారు, మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. సో మీరు వెనక ఇంకా ఎవరున్నా ఆప్షన్స్ ఉన్నా, థర్డ్ పర్సన్ ఉన్నా, ఎవరున్నా, ఫ్యామిలీ ఉన్నా, ఎవరున్నా వాళ్ళు చూడటం లేదు. ఏదైతే వాళ్ళు కోల్పోయారో, ఏదైతే మీకు గొడవల వల్ల దూరం అయ్యారో, కొన్ని సిచ్యువేషన్స్ వల్ల దూరం అయ్యారో, మీ గురించే వాళ్ళు ఎక్కువగా ఆలోచిస్తున్నారండి. చాలా ఎలోన్గా అయితే ఇక్కడ ఉన్నారు, మీ గురించే ఆలోచిస్తూ ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్ చాలా బాగా ఆలోచిస్తూ ఉన్నారు. ఆ ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయారండి. మీరు లేకపోవడం వల్ల ఈ పర్సన్ అయితే ఎలోన్గానే ఉన్నారు. ఇంకా మీ దగ్గరికే రావాలని ఉందండి ఈ పర్సన్కి. మీ దగ్గరికే వచ్చి వాళ్ళు ఉన్న సిచ్యువేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోయి మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటున్నారు. ఈ పర్సన్కి మీ దగ్గర ఉంటేనే హ్యాపీనెస్ ఉంటుంది. కొన్ని విషయాల వల్ల ఈ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోయారు. కొన్ని కొంతమంది ఆప్షన్స్ వల్ల కానీ, ఆశ వల్ల కానీ, మనీ వల్ల కానీ, ఏదన్నా ఆశల వల్ల వెళ్ళిపోయి ఉండొచ్చండి. వాళ్ళకి ఆప్షన్స్ ఉండి ఉండొచ్చు, బట్ వాళ్ళు స్టిల్ మిమ్మల్ని చూస్ చేసుకున్నారు. ఈ పర్సన్ ఏంటంటే చాలా బాధపడుతున్నారండి. అటువైపు ఫ్యామిలీ కానీ థర్డ్ పర్సన్ కానీ ఒప్పించలేక, ఇటు మిమ్మల్ని ఒప్పించలేక, ఇటు ఏ చాలా బర్డెన్ తీసుకుంటున్నారండి. ఎందుకంటే ఈ పర్సన్ అంతగా డేర్ చేసే పర్సన్ కాదు. సో ఎటు ఉండాలో కూడా అర్థం కావట్లేదు ఈ పర్సన్కి. చాలా దిగులుగా అయితే ఉన్నారండి, చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు వీళ్ళు. సో చాలా వెయిట్ చేస్తున్నారు, చాలా డిసప్పాయింటెడ్గా ఉన్నారు. మళ్ళీ మీ దగ్గరకు అయితే రావాలనుకుంటున్నారు మీ పర్సన్.
ఆలోచిస్తున్నారండి. ఎలాంటి డిసిషన్ తీసుకోవాలో అర్థం కావట్లేదు. ఎందుకంటే అటువైపు ఉన్న వాళ్ళు కూడా ఫ్యామిలీనే, ఇటువైపు మేము మీరేమో ఇష్టపడ్డ పర్సన్. సో ఎవరిని దూరం చేసుకోవాలన్నా ఈ పర్సన్కి కష్టంగానే ఉంటుందండి. సో ఈ పర్సన్ ఏంటంటే మళ్ళీ మీ దగ్గరికే రావాలని ఆ పర్సన్కి ప్రాణం అయితే లాగుతుంది, అంటే మీ దగ్గరికి రావాలని అనిపిస్తుంది. సో రావాలని కూడా డిసైడ్ అవుతున్నారండి, ఆలోచిస్తున్నారు మీ దగ్గరికి రావాలని. ఎందుకంటే మీరు లేకపోవడం వల్ల ఈ పర్సన్ అనేది సాటిస్ఫాక్షన్ అనేది ఈ పర్సన్కి లేదు. ఈ పర్సన్కి ఏం ఎన్నున్నా కూడా సాటిస్ఫాక్షన్ అనేది లేదండి. సో మీరు లేకపోవడం వల్ల వాళ్ళ లైఫే పోయినట్టు, వాళ్ళ లైఫే కోల్పోయినట్టుగా ఫీల్ అవుతున్నారు ఈ పర్సన్. ఏదైతే మీకు సెపరేషన్ వచ్చిందో, ఏదైతే నో కాంటాక్ట్ వచ్చిందో, మీరు వాళ్ళ లైఫ్లో లేనప్పుడు ఈ పర్సన్ హ్యాపీగా ఉండరండి. మీరు లైఫ్లో లేకపో వీళ్ళ లైఫ్లో లేకపోతే కనుక వీళ్ళైతే హ్యాపీగా ఉండలేరు, సాటిస్ఫాక్షన్ ఉండదు వీళ్ళకి. సో మీ గురించి ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీరు కూడా సైలెంట్ అయితే కనుక వాళ్ళకి ఏం చేయాలో అర్థం కావట్లేదండి. మీరు ఎలా రియాక్ట్ అవుతారో వాళ్ళకి అర్థం కావట్లేదు. వాళ్ళు కూడా వాళ్ళకి ఇష్ట దైవం మీద వాళ్ళు కూడా వాళ్ళు ప్రేయర్ చేసుకున్నారు, అంటే మనసులో వాళ్ళకి ఈ దేవుని మీద వేసేసారనమాట భారం. ఎందుకంటే వాళ్ళు ఏది చేయలేకపోతున్నారు, ఏ స్టెప్ తీసుకోలేకపోతున్నారు, సిచ్యువేషన్స్ అలా ఉన్నాయి. వాళ్ళ హ్యాపీనెస్ మాత్రం మీ దగ్గరే ఉంది. సో మీతో కలిసి ఎంజాయ్ చేయాలని ఉందండి. ఇక్కడ కొంతమంది ఫిజికల్గా కూడా మీరు మీ పర్సన్ కలిసి ఉండొచ్చు. సో వాళ్ళకి ఇంకా మీరు బాగా కనెక్ట్ అయిపోయారు. కొంతమంది కొలీగ్స్ ఒకే ఆఫీస్లో వర్క్ చేసేవాళ్ళు, కొంతమందికి ఎంగేజ్మెంట్, ఇట్లాంటి కొంతవరకు మీకు మీ పర్సన్కి కనెక్షన్ అనేది ఉంది. సో ఫిజికల్ కనెక్షన్ కూడా కొంతమందికి అయితే ఉంది. సో ఫీలింగ్స్ అనేవి ఉన్నాయి. ఇక్కడ మీ పర్సన్ కూడా మీ గురించి బాగా ఎక్కువగా థింక్ చేస్తున్నారు. సో రైట్ టైం కోసం చే చూస్తున్నారు. మీ పర్సన్కి అయితే మీ రిలేషన్ని ఎండ్ చేయాలని అయితే లేదండి, మిమ్మల్ని వదులుకోవాలని లేదు ఈ పర్సన్కి. ఎందుకంటే కొన్ని సిచ్యువేషన్ వల్ల మాత్రమే ఈ పర్సన్ అటు ఇటు కాకుండా స్టక్ అయిపోయారు మధ్యలో. కొన్ని సిచ్యువేషన్స్ కారణంగానే మిమ్మల్ని ఏదన్నా మాటలని గొడవ పడి ఉండొచ్చు ఈ పర్సన్. బట్ ఏంటంటే మీరు లేకపోవడం వల్ల హ్యాపీగా అయితే లేరు. మీకు అన్యాయం చేశాననే ఫీలింగ్ ఈ పర్సన్కి ఉంది, తిరిగి మీకు న్యాయం చేయాలనే ఫీలింగ్ కూడా ఈ పర్సన్కి ఉంది. ఒక రైట్ టైం కోసం చూస్తున్నారు. ఇక్కడ అన్ని రాసుల వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు. సో మీ పర్సన్ అయితే మీ దగ్గరకైతే రావాలనుకుంటున్నారండి, వస్తారు కూడా. ఈ మంత్ మార్చి ఏప్రిల్లో చాలా మందికి రియూనియన్ అయితే ఉంది. మీ పర్సన్ని మీరు చూస్తారు, కలుస్తారు ఈ మార్చి ఏప్రిల్లో, ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి, కామెంట్లో త్రిబుల్ వన్ అని పెట్టండి. సో చాలా మందికి త్రిబుల్ వన్ త్రిబుల్ టూ కనిపిస్తూ ఉంటుంది, బటర్ఫ్లైస్ కనిపిస్తూ ఉంటాయి, డ్రీమ్స్లో మీ పర్సన్ వస్తూ ఉంటారు. సో ఇదే మీ సైన్. సో క్లెయిమ్ చేసుకోండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే thank you so much. So ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? స్ట్రాంగ్గా ఉండండి, పాజిటివ్గా ఉండండి. Thank you so much.